సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కన్నీరా కారకే గోదారి కొరదలొస్తాయి. రచన కన్నెగంటి అనసూయ. నోరు తెరవేమే, ముద్ద ఎలా పెట్టను నోట్లో? ఆ దిక్కులు చూడటమేంటి? విసుక్కుంటూ నెత్తిమీద మొట్టింది అమ్మ ఎడంచేత్తో. బకాసురుడిలా నోరు తెరుస్తూ అమ్మవైపు తిరిగాను. దెబ్బపడిన చోట చేత్తో రాసుకుంటూ పెద్ద ముద్ద నోట్లో కుక్కింది అమ్మ. నములుతూనే చుట్టూ చూశాను. అమ్మ నన్ను కొట్టడం అక్కలిద్దరూ చూసేశారేమోనని. తెలుగు పుస్తకాన్ని ముఖానికి అడ్డంగా పెట్టుకున్నారు. అంటే నవ్వుతున్నారన్నమాట. నవ్వటం అమ్మ చూస్తుందేమోనని, చూస్తే కొడుతుందని పుస్తకం అడ్డం పెట్టుకున్నారు. నాకు ఉక్రోషం ముంచుకొచ్చింది. అలాగే దిక్కులు చూడొద్దన్నాను. పట్టు అంది అమ్మ ఇంకో ముద్ద నా నోటిదాకా తెస్తూ. నాకొద్దు, నే తినను, నన్నెందుకు కొట్టావు? అదిగో వాళ్ళు చూడు ఎలా నవ్వుకుంటున్నారు. అమ్మ చేతిని పక్కకు తోస్తూ కోపంగా అన్నాను. నేనిలా అమ్మతో చెప్పేసరికి వాళ్ళిద్దరూ మేమేమీ నవ్వలేదన్నట్టు గనగనా చదవటం మొదలుపెట్టారు. మీకేం రోగం వచ్చిందే? చెల్లెల్ని కొడితే మీరు నవ్వుతారు? ఇప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యాక ఎలా ఉంటారో గాని చచ్చా ఒకటే కాల్చుకు తింటున్నారు. మీ నాన్న వల్ల మనకెలాగూ సుఖం లేదు. కనీసం మీలో మీరన్నా సరిగ్గా ఉంటే నాకామాత్రం సుఖం కూడా దక్కనియరు. మీకిదేం పోయే కాలమే? పళ్ళెం మూతి దగ్గర పడేసి చెయ్యి కడుక్కొని చెంగుతో కళ్ళకద్దుకుంది. నాకెందుకో భయం వేసింది. ఆ విసురులో నన్ను ఇంకో రెండు చరుస్తుందేమోనని. మూతి కడుక్కొని గబగబా వెళ్లి ఎక్కాల పుస్తకం పట్టుకున్నాను. అసలే దీపాలు పెట్టేవేళ, ఏంటా కన్నీళ్లు పెట్టుకోవటం? నువ్వెంత ఏడిస్తే మటుకు పేకాటమాని వచ్చేస్తాడా ఏమన్నానా? పైగా అదే పనిగా పేకాట ఆడి ఆడి వస్తాడేమో. రాగానే నువ్విలా కనిపిస్తే మరీ చిందులేస్తాడు. లే, లేచి ముఖం కడుక్కో. అమ్మమ్మ మాటలకి అమ్మ ఏడుపు మరింత ఎక్కువైంది. మన తలరాత బాగోలేక ఇక్కడ పడ్డాం. ఏం చేస్తాం చెప్పు? కర్మ అనుకోవడం, వదిలేయటం. మన విసుగుని పిల్లల మీద చూపిస్తే పాపం నోరు వాయాలేని కుర్రముండలు వాళ్ళేం చేస్తారు చెప్పు అంది నా దగ్గరికొస్తూ. నువ్వు బాగానే చెప్తావు. నోట్లు నోట్లు రాసి అట్నుంచటే పేకాట్లో పెట్టి రావటమే కాని పిల్లల తలకి నూనుందా అని కూడా చూడరు. ఈ ముగ్గురు ఆడపిల్లలతో నేనెలా బండిలాగనురా దేవుడా. అమ్మ చెంగులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది.
లేమ్మా లే, ఆ భగవంతుడే ఉన్నాడు, దారి అదే దొరుకుతుంది. నాకు మాత్రం బాధగా లేదా? కూతురి బతికి ఇట్టా అయిందేంటా అని గుండెలు కోసుకుపోతున్నాయి. ఎవరితో చెప్పుకోను? అమ్మమ్మ కూడా అమ్మతో కలిసి రాగం తీసేసరికి ఏం చేయాలో తోచక అక్కల వైపు చూశాను. అప్పటికే ఇద్దరూ ఇదంతా నీ వల్లే అన్నట్టు నా వైపు కోపంగా చూస్తున్నారు. నాకు ఉడుకుమొత్తనంగా ఉంది. బిక్కముఖం వేశాను. ఛీ, ఇదంతా నాన్న వల్లే. ఎందుకో ఎప్పుడూ ఆ పాకలో కూర్చొని చీట్ల పేకాడుతూనే ఉంటారు. టీచర్ ఏదన్నా నోట్బుక్ కొనమన్నా అక్కడికే వెళ్ళి అడగాలి. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి, ఏ పకోడీలో బజ్జీలో తింటూనే ఉంటారు. పాపం అమ్మేమో మాకు అమ్మమ్మకి పెట్టి నాన్న ఎప్పుడొస్తే అప్పుడు నాన్న తిన్నాక మిగిలితే తింటుంది, లేదంటే లేదు. పాపం అమ్మ. నెమ్మదిగా పాక్కుంటూ అమ్మని చేరాను. కాలు మీద తలపెట్టి పడుకుని నెమ్మదిగా అమ్మ ముఖాన్ని పైకెత్తి, అమ్మా రేపటి నుంచి దిక్కులు చూడకుండా అన్నం తినేస్తానే, సరేనా? అంత బాధలోనూ ఫక్కున నవ్వింది అమ్మ. అంతే, అమ్మ నవ్వు చూడగానే నాకు ఆనందం వచ్చేసి గబుక్కుని లేచి కూర్చున్నాను. అంతేకాదమ్మా, నువ్వు కొట్టినా అక్కలు నవ్వినా నేనేమి అనుకోను, సరేనా? అమ్మ నన్ను దగ్గర తీసుకుంది. అక్కలిద్దరూ అప్పటికే అమ్మ మెడ చుట్టూ చేతులేసేశారు. రత్నాల్లాంటి బిడ్డలమ్మా, నారు పోసిన వాడే నీరు పోస్తాడని అన్నిటికీ పైవాడే ఉన్నాడు. లే, లేచి ముఖం కడుక్కో. అమ్మమ్మ నన్ను తీసుకెళ్లి కొబ్బరి చెట్టు కింద నులక మంచం మీద పడుకోబెట్టి పక్కనే తాను సర్దుకుంటూ మెల్లగా నా చెవిలో గుసగుసలాడింది. తెల్లారగట్టే బయలుదేరి పద్దిపర్రు చిట్టిమామ ఇంటికెళ్తున్నాం గాని పెందలాడే లేవాలి కదా. నా బంగారం, తొందరగా పడుకోమ్మా. రేపొద్దున లేచి నీ పలక, ఎక్కాల బుక్కు, తెలుగు వాచకం అన్నీ అదిగో బట్టల బుట్ట మీద సంచి ఉంది చూడు, దాంట్లో సర్దుకో, ఇక పడుకో. అంతే, నాకు ఆనందం ఆగలేదు. అప్పటికప్పుడే ఊరెళ్తున్నట్టు అక్కలకి చెప్పేయాలని లేవబోయి అంతలోనే పడుకున్నాను. అమ్మా, ఒకవేళ వాళ్ళు వస్తారని గొడవ చేస్తే నా ప్రయాణం కూడా ఊడుద్ది. మెదలకుండా పడుకున్నాను. ఎప్పుడు తెల్లారుద్దా అని. చిట్టిమామయ్య వాళ్ళ ఊరెళ్ళటం అంటే నాకెంతిష్టమో. ఇంచక్కా ఆనకట్ట మీద నడవచ్చు, గౌనంతా తడుపుకోవచ్చు, చెట్లెక్కచ్చు. నాకు ఆ రాత్రంతా గోదారే కళ్ల ముందు. తెల్లారుజామున అమ్మ వీధూడ్చి కల్లాపి చల్లుతుంటే ఆ శబ్దానికి లేచి కూర్చుని అమ్మమ్మని లేపేశాను. పెందలాడే లేస్తే ఎక్కడ స్కూల్కెళ్లాల్సొస్తుందోనని బారెడు పొద్దెక్కేదాకా దుప్పటి ముసుగుదన్ని మరీ నిద్ర నటించేదానివి. మావయ్య ఊరనేసరికి అసలు నిద్రపోయినట్టు లేవేమే. తెల్లవార్లు ఒకటే కదలడం, ఒకటే తన్నటం. చిరుగుల దుప్పటి మడత పెడుతూ అమ్మమ్మ అన్న మాటలకి ముగ్గుల డబ్బా కోసం లోపలికొచ్చిన అమ్మ నన్ను చూసి నవ్వింది.
అమ్మయ్య, అమ్మ నవ్వేసింది. కోపం పోయిందన్నమాట అనుకుని గబగబా వేపపుల్ల తీసుకుని చప్పుడు చేయకుండా అరుగు మీదికి పోయాను ముఖం కడుక్కోవడానికి. ఏ చిన్న చప్పుడైనా అక్కలు లేస్తారేమోనని నా భయం. లేస్తే వాళ్లకు కూడా తెలిసిపోతుంది చిట్టుమామయ్య వాళ్ల ఊరికి అమ్మమ్మ నన్ను తీసుకెళ్తుందని. అక్కలిద్దరూ లేవకముందే అమ్మమ్మ నేను సంచితో బయటకొచ్చేశాం. వచ్చే ముందు అమ్మమ్మ నిద్రపోతున్న అక్కలిద్దరినీ ముద్దు పెట్టుకుని ఎంత విసుగొచ్చినా పిల్లల్ని కొట్టొద్దని అమ్మతో చెప్పి మరీ వచ్చింది. సరేనంటూ వీధి చివరి వరకు వచ్చిన అమ్మ మమ్మల్ని సాగనంపింది. అమ్మ అమ్మమ్మ మాట్లాడుకుంటూనే చెంగుతో కళ్ళద్దుకుంటున్నారు. ఎందుకో నాకు నాన్న గుర్తుకొచ్చారు. ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర అమ్మమ్మ 3 జాంపళ్ళు కొని 2 సంచిలో వేస్తూ ఒకటి నాకిచ్చింది. ముక్కలు ముక్కలుగా తింటే త్వరగా అయిపోతుందని ముందు పళ్లతో గీరుతూ నెమ్మదిగా తినసాగాను. వచ్చేసింది గోదావరి ఆనకట్ట. అబ్బా, ఎంత నీరో! నాకు ఆనందంతో గంతులేయాలనిపించింది. జామకాయను సంచిలో పడేసి చేతులు గౌనుకి తుడిచేశాను. ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పి సంచి కింద పెట్టి అమ్మమ్మ అక్కడున్న పాక దగ్గరికి వెళ్ళింది. పాక ముందు ఒక టేబులు కుర్చీ వేసున్నాయి. కుర్చీలో పంట్లాం తొడుక్కున్న తాత కూర్చుని ఉన్నాడు. అమ్మమ్మ ఏదో అడుగుతుంటే తాత తల అడ్డంగా ఊపుతున్నాడు. ఏదోలే అనుకుని గోదావరి వైపు తిరిగాను. అబ్బా, ఎంత నీరో! అడ్డంగా నిలబెట్టిన రేకుల వెనుక నిండు గోదారి. రేకులకి మరో పక్క నున్నని దారి. ఆ దారికి ఒక పక్క నీటికి అడ్డంగా ఉంచిన రేకులైతే మరోపక్క అడుగు ఎత్తున్న సన్నని గోడ. నీటికి అడ్డంగా ఉంచిన రేకుల జాయింట్ల వద్ద నుండి విసురుగా వస్తున్న నీరు దారి మీదుగా వెళ్లి అక్కడక్కడ అడుగు దూరం వదిలేసి కట్టిన సన్నని గోడ ఖాళీలోంచి జారి కిందపడి అలసి సేదతీరుతామన్నట్టు నిదానంగా ప్రవహించే గోదారి. మధ్య మధ్యలో ఇసుక తిన్నెలు, తిన్నెలపై అక్కడక్కడ ఒత్తుగా పెరిగిన దర్భగడ్డి మొదళ్లతో ఎంత అందమైన దృశ్యం. అంతా చూస్తూ ఇసుకతో ఆడుకుంటున్న నేను అమ్మమ్మ రావటంతో సంచి దగ్గరకొచ్చాను. అమ్మమ్మ గొనుక్కుంటూ సంచిలోంచి జాంపండు తీసి తాత చేతికిచ్చింది. నెమ్మదిగా పో ముసల్దానా, కుర్రదాని జబ్బట్టుకో, జారినావంటే నా ఉద్యోగం ఊడుద్ది. పంట్లాం తాత అన్న మాటలకి నాకు కోపం వచ్చింది. మా అమ్మమ్మని ముసల్దానా అంటావా అని కోపంగా చూశాను. వాడదేం పట్టనట్టు గోదావరి వైపు చూస్తూ జామకాయ తింటున్నాడు. ఆనకట్ట మీద నడవడానికి ముందు అమ్మమ్మ చెప్పింది నాకు జాగ్రత్తగా నడవమని, తొందరగా నడవమని. ఎందుకంటే గవర్నమెంటోళ్లు అలా ఆనకట్ట మీద నడవడం తీసేశారంట. ఎవరైనా ఆనకట్ట మీద నడిస్తే జైల్లో పెడతారంట.
కాని చిట్టి మామయ్య ఇంటికి అని అమ్మమ్మ చెప్తే ఒప్పుకున్నాడంట పంట్లం తాత. కాళ్లు జివ్వుమనేసరికి చక్కరగిలి పెట్టినట్లయింది. భయంతో అమ్మమ్మను పట్టుకున్నాను. నాలుగడుగులేసేసరికి కొంత ధైర్యం వచ్చింది. అమ్మమ్మను వదిలేసి నా అంతట నేనే నడవగలిగాను. బొటనవేలు నేలకి గుచ్చి నడువు, లేదంటే నాచు మీద జారి పడతావు. అమ్మమ్మ వెనక నుంచి అన్న మాటలకి కొంచెం వేగం తగ్గించి వేళ్లు నేలకు గుచ్చి నడవసాగాను. రేకుల నెరల్లోంచి వచ్చే నీళ్ల వల్ల అప్పటికే గౌను సగం తడిచిపోయింది. ఒక్కసారి తల తిప్పి కింద లోయలోకి చూడాలని ఉంది. అంతలోనే భయం. చుట్టూ నీరు, అంతా నీరే. ఓరకంటితో భయం భయంగా లోయలోకి చూశాను. అంతే, దబుక్కున జారాను నాచు మీద. అమ్మమ్మ కంగారుగా లేవదీసింది. గౌనంతా నల్లగా అయిపోయింది నాచు అంటుకొని. అమ్మమ్మ వైపు భయంగా చూశాను, తిడుతుందేమోనని. కాని అమ్మమ్మ మంచిది, ఏమీ అనలేదు. కాని ఈసారి నన్ను ఒక్కదాన్నే వదలక తానే పట్టుకొని నెమ్మదిగా నడిపించసాగింది. ఇంకో నాలుగడుగులు వేస్తే గట్టు వచ్చేస్తుందనగా అమ్మమ్మ చేయి వదిలించుకొని నీళ్లు నిలిచిన చోటల్లా తపతప అడుగులు వేస్తూ గట్టువైపు పరుగు పెట్టాను. అమ్మమ్మ, నీకంటే నేనే ఫాస్ట్. గట్టు మీద నిలబడి నెమ్మదిగా వస్తున్న అమ్మమ్మను చూస్తూ చప్పట్లు కొడుతూ అన్నాను. అమ్మమ్మ నవ్వింది. గట్టు చేరేసరికి అమ్మమ్మకి ఆయాసం వచ్చినట్టుంది. రాయి మీద కూర్చుని చెంగుతో ముఖం తుడుచుకుంది. వెళ్ళి అమ్మమ్మ ఒడిలో కూర్చున్నాను. ఎందుకో అమ్మమ్మను చూస్తే జాలేసింది నాకు. గబగబా సంచి వెతికి జామకాయ తీసి అమ్మమ్మకిస్తూ సగం తిన్న నా కాయని నేను తీసుకున్నాను. వద్దు, సంచిలో వేసేయ్, మనం ఇంకొక ఆనకట్ట మీద నడవాలి. అక్కడ ఇంకో తాత ఉంటాడు. ఆ కాయ తాతకిస్తేనే మనల్ని దాని మీద నడవనిస్తాడు. ఎలాగూ మన కాడ అతనికి ఇవ్వడానికి డబ్బులు లేవు కదా అంది నా తలని తన గుండె కాంచుకుంటూ. నాకెంతో ఆనందంగా ఉంది. ఎదురుగా నాకిష్టమైన గోదారి, పక్కనే కొండంత అమ్మమ్మ. జామకాయ కొరికాను. ఉప్పగా తగిలింది నోటికి. అమ్మమ్మ, ఇందాక తిన్నప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు ఉప్పగా ఉందెందుకు? వడిలో కూర్చునే తలెత్తి అమ్మమ్మ వైపు చూస్తూ అడిగాను. అమ్మమ్మ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు నాకు. అమ్మమ్మ కన్నీళ్లు కాయ మీద పడ్డాయని, అందుకే ఉప్పగా ఉందని నాకేం తెలుసు. కాయ సంచిలో పడేసి అమ్మమ్మ వైపు తిరిగాను. ఇందాక ఆనకట్ట మీద నడిచేటప్పుడు ఇది సగం తిన్న కాయని, నేను జారిపడిపోయానని ఏడుస్తున్నావా అమ్మమ్మ? దెబ్బ తగల్లేదు, చూస్తావా అంటూ గౌనెత్తి కాలు చూపించాను. ఇంకో ఆనకట్ట మీద పడకుండా నడుస్తానులే, సరేనా? నా లేత చేతులతో అమ్మమ్మ చెంపల మీద జారుతున్న కన్నీళ్లను తుడుస్తూ అన్నాను. ఇది ఏడుపు కాదమ్మా. చెంగుతో కళ్ళొత్తుకుంటూ అమ్మమ్మ అన్న మాటలకి కోపంగా చూశాను అమ్మమ్మ వైపు, అబద్ధం చెప్తోందని. ఇలా కళ్ల నుండి నీళ్ళొస్తే ఏడుపనే అంటారు. మరి నాన్న నన్ను కొట్టినప్పుడు నాకిలా కంటి నుండి నీళ్ళొస్తేనేగా అమ్మ నన్ను ఏడోకు ఏడోకు అని ఊరుకోబెట్టేది. అబద్ధం చెప్తున్నావు కదా అమ్మమ్మ.
ఇది ఆ ఏడుపు కాదమ్మా. పాపం గోదావరిని ఎక్కడికి పోనీకుండా ఆ రేకుల వెనక బంధించేశారు కదా. ఆ నీరంతా అక్కడ పట్టక ఇదివరకు చిట్టిమా ఇంటికెళ్ళినప్పుడు ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాను. అప్పుడు నన్నడిగి నా దగ్గర కొంత దాచుకుంది. ఇప్పుడు మళ్లీ వెళ్తూ కనిపించా కదా, తన నీరు తనకిచ్చేయమంటే ఇస్తున్నానన్నమాట. ఓహో, అదా సంగతి అన్నాను. అమ్మమ్మ నన్ను దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకుంది. అమ్మమ్మ, మరి అమ్మ దగ్గర కూడా కొంత నీరు దాచుకుందా గోదారి? అమ్మమ్మ ముఖం అదోలా అయిపోయింది. నన్ను లాక్కొని ముద్దు పెట్టుకున్నప్పటిలా లేదు. ఛ, అలా అడగకుండా ఉండాల్సింది. అయినా అమ్మకు కూడా అప్పుడప్పుడు ఇలా కళ్ల వెంట నీళ్లు రావడం గుర్తుకొచ్చి అడిగాను, తప్పేంటి? అమ్ముంటే ఎంత బావుండు. అమ్మని చూడాలనుంది. అమ్మమ్మ లేచింది. అమ్మమ్మ వెనకే బయలుదేరాను. కొంచెంసేపు నడవగానే రెండో ఆనకట్ట వచ్చేసింది. ముందు దాని మీద నడవడం వల్ల అనుకుంటా భయం పోయింది. అమ్మమ్మ అరుపుల్ని లెక్క చేయకుండా పరుగు మొదలెట్టా. సరిగ్గా మధ్యకెళ్ళి ఉంటామేమో, వెనక నుంచి అమ్మా అనే పెద్ద కేక వినపడి పరుగాపి వెనక్కి చూశా. అమ్మమ్మ పడిపోయింది. వేళ్లు నేలకు గుచ్చి మరీ నడవమని చెప్పిన అమ్మమ్మ తానే పడిపోయింది పాపం. నీళ్లల్లో జారి అడుగున్నర ఎత్తున్న గోడ దగ్గర ఆగిపోయింది దాన్ని పట్టుకుని. లేదంటే కిందికి జారిపోయేదే. పైట జారి నీళ్లలో కిందికి పోయి ఏటవాలుగా సిమెంటు చేసి నాచుపట్టి ఉన్న చోట నీళ్లలో తడుస్తూ వేలాడుతోంది. సంచి అప్పటికే జారిపోయి గోదావరి నీళ్లలో కొట్టుకుపోతోంది. అయ్యో, ఎక్కాలింకా రానేలేదు, అప్పుడే పుస్తకం పోయింది. పాపం అమ్మమ్మ. అమ్మమ్మ చీరలు కూడా అందులోనే ఉన్నాయి. అసలే అమ్మమ్మకు చీరలు లేవు. ఎంత ప్రయత్నించినా అమ్మమ్మ లేవలేకపోతుంటే గబగబా వెళ్లి చేయి అందించాను. వద్దు, జాగ్రత్తగా పైకి వెళ్ళిపో, నే వచ్చేస్తాను, పదా. అక్కడే బిక్కముఖం వేసుకొని నిలబడ్డ నన్ను అమ్మమ్మ తొందర చేసింది. నాకేం చేయాలో తోచక దిక్కులు చూస్తూ బిగ్గరగా ఏడ్చేశాను. అమ్మమ్మ ఇంకా లేవలేదని నాకు అర్థమైపోయింది. నిజంగానే నిజంగానే అమ్మమ్మ లేవలేకపోతే బాబోయ్, ఇంకేమైనా ఉందా? మరింత గట్టిగా ఏడ్చాను. ఇంతలో ఎవరో ముగ్గురు పెద్దాళ్లు తలకి పాగా చుట్టుకుని పంచ కట్టుకున్నారు. చొక్కా వేసుకోలేదు. పరుగు పరుగున వస్తూ కనిపించారు. ఏడుపాపి వాళ్లవైపు అమ్మమ్మ వైపు మార్చి మార్చి చూస్తున్నాను. తొందరగా రండి, లేదంటే అమ్మమ్మ కిందికెళ్ళిపోతుంది. అందులో ఒకడు నన్ను పట్టుకోగా మరో ఇద్దరు అమ్మమ్మ రెండు చేతులు పట్టుకుని అమ్మమ్మని నిలబెట్టారు. అమ్మమ్మ కాలొకటి నేల మీద నిలబడడం లేదు. అమ్మమ్మ బాధగా అరుస్తుంది, అబ్బా అని. నాకు ఆనకట్ట మీద గోదావరి మీద కోపం వచ్చింది. నీళ్లు దాచిపెట్టినా పాపం అమ్మమ్మని నడవకుండా చేశాయి.
ఉక్రోషంతో ఆనకట్టని కసిదీరా తన్నాను. నీళ్లు చింది ముఖం మీద పడ్డాయి. ఇద్దరూ చెరోరెక్కా పట్టుకుని అమ్మమ్మని గట్టుమీదికి లాక్కుపోయారు. చిట్టిమామయ్య పేరు చెప్పగానే ఎడ్లబండిలో గడ్డి వేసి చాపపరిచి అమ్మమ్మని నన్ను అందులో ఎక్కించారు. అసలే ముసలిదానివి, తోడు ఈ కుర్రదొకటి, ఏ సట్టైనా ఇరిగితే ఏటి బతుకు అంటూ తలోటి అంటున్నా అమ్మమ్మ ఇవేవి వింటున్నట్టు లేదు. దూరంగా ఎటో చూస్తుంది. నేను అటువైపు చూశాను. సంచి నీళ్లలో కొట్టుకుపోతూ నలకలా కనిపిస్తుంది. మూడో ఎక్కం ఇంకా రానేలేదు. అప్పుడే పుస్తకం పోయింది. గోలగోలగా ఇరుగు పొరుగు అంతా వచ్చి చూస్తుండగా అమ్మమ్మని బండి మీద నుండి దింపి మంచం మీద పడుకోబెట్టారు. పిల్లల్ని వేసుకుని ఆనకట్ట మీద నడవద్దు, లాంచీలో రాని ఎప్పటికప్పుడు డబ్బులిస్తూనే ఉన్నా నడవడం మాందు. మమ్మల్ని జనాల నోళ్ళకి ఎవరేస్తారు ఈ ముసలిది లాంచీలో వస్తే? మా బళ్ళో గంటల అత్తయ్య గొంతు కంగుమంది. మావయ్య మాట్లాడకుండా డాక్టర్ కబురంపాడు. నేను అమ్మమ్మ మంచం దగ్గరే కూర్చున్నాను. నన్నెవ్వరూ పట్టించుకోలేదు. డాక్టర్ గారు, మామయ్య దూరంగా పాకలోకి వెళ్లి ఏవేవో గుసగుసలాడుకున్నారు. వెదురు బద్దలేసి కాలిని గట్టిగా కట్టేశారు, లేవడానికి లేకుండా. మర్నాడు అమ్మ వచ్చేసింది గోలగోలగా ఏడుస్తూ. ఎవరెవరో వస్తున్నారు, పోతున్నారు. ఆనకట్ట మీద నడిచినందుకు అమ్మమ్మని తిడుతూనే ఉన్నారు. మధ్య మధ్యలో పంట్లాం తాతను కూడా తిడుతున్నారు, మమ్ముల్ని ఆనకట్ట మీద నడవనిచ్చాడని. నేరేడు చెట్టు చుట్టూ తిరుగుతూ ఆడుకుంటున్న నేను అమ్మమ్మ పిలిస్తే దగ్గరికెళ్ళాను. ఇంకా దగ్గరగా రమ్మంది. కట్టుని చూస్తూ ఒళ్ళో కూర్చున్నాను. నా తల నిమిరింది. అమ్మమ్మ కళ్ల వెంట నీరు. అమ్మమ్మ, ఆనకట్ట దగ్గర నుంచి మావయ్య ఇంటికి వచ్చేశాం కదా, అయినా గోదారి తన నీళ్లు తనకీమందా? కొంతసేపటి వరకు అమ్మమ్మ ఏం మాట్లాడలేదు. కొంచెంసేపటికి అంది, మరేమో నా దగ్గర దాచుకున్న మొత్తం నీరు ఇచ్చేయమంది కదా. ఆనకట్ట దగ్గరున్నప్పుడు కొంతే ఇచ్చాను. ఇంటి దగ్గర ఆ పని ఈ పని చేస్తూ తన నీరు తనకివ్వటం మర్చిపోతానేమోనని ఇలా శాశ్వతంగా మంచం మీద పడుకుని ప్రతిరోజూ కొంత కొంత ఇవ్వమందన్నమాట. అంతే. ఆ తర్వాత మరెప్పుడూ అమ్మమ్మతో కలిసి ఆనకట్ట మీద నడవలేదు నేను. అమ్మమ్మ మాత్రం ఆ మంచం మీద పడుకుని గోదారి మట్టాన్ని అలా పెంచుతూనే ఉంది.